నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా ప్రాక్టీసింగ్ అడ్వకేటు మహారాష్ట్రకు వెళ్ళి ఏదైనా క్రిమినల్ కేసులో కానీ సివిల్ కేసులో కానీ vakalath ఫైల్ చేయొచ్చా? ఇదే విషయాన్ని నివృత్తి చేస్తూ single judge justice K Chavan Maharashtra హైకోర్టుకు చెందిన ఈ న్యాయమూర్తి గారు ఆదేశాలు ఇచ్చారు. వివరాల్లోకి వెళ్తే మహారాష్ట్రలోని ఒక ఊర్లో క్రిమినల్ కేసు అయింది. అందులో వేరే స్టేట్ నుంచి ఒక అడ్వకేట్ గారు vakalath ఫైల్ చేశారు, అంటే మెమో ఆఫ్ అపియరెన్స్. దాన్ని రిజెక్ట్ చేస్తే అది హైకోర్టు దాకా వచ్చింది. ఎందుకు రిజెక్ట్ చేశారు అంటే ఆ వకాలత్లో కానీ మెమో ఆఫ్ అపియరెన్స్లో కానీ లోకల్ ప్రాక్టీస్ చేస్తున్న అడ్వకేటు సంతకం ఉండాలి, లోకల్ అడ్వకేట్ కూడా రోల్లో ఉండాలి, లోకల్ అడ్వకేట్ కూడా ఆయన పేరు కూడా వకాలత్లో రాయాలి బయట అడ్వకేట్తో పాటు అని మహారాష్ట్ర రూల్స్లో ఈ విధంగా ఇంక్లూడ్ చేయడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి? ఎవరైనా మహారాష్ట్రలో బయట నుంచి వెళ్ళే అడ్వకేట్లు మహారాష్ట్ర రాష్ట్రానికి చెందని వాళ్ళ ప్రాక్టీస్ advocates కాకుండా వేరే స్టేట్ నుంచి వెళ్తే కంపల్సరిగా లోకల్ అడ్వకేట్ సంతకం తీసుకోవాలి. లోకల్ అడ్వకేట్ కూడా ఆ మెమో ఆఫ్ అపియరెన్స్లో కానీ వకాలత్లో కానీ ఇతనితో పాటు ఉండవలసిందే. అంతేగాని మీరు అడ్వకేట్గా మీ స్టేట్లో ఎన్రోల్ అయ్యారు, మహారాష్ట్రలో నేను సొంతంగా ఫైట్ చేస్తాను, సొంతంగా vakalath ఫైల్ చేస్తాను అంటే కుదరదు. మహారాష్ట్ర రూల్స్ ఆఫ్ ప్రాక్టీస్లో మార్చడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి? ఎవరైనా మహారాష్ట్రలో బెయిల్ పిటిషన్ వేసినా నాన్ మహారాష్ట్రన్ advocates vakalath వేసినా చెల్లదు, వాళ్ళతో పాటు లోకల్ అడ్వకేట్ కూడా సంతకం పెట్టి వాళ్ళు కూడా రికార్డు మీద ఉండాలి అని ఈ తీర్పు క్లియర్గా చెప్తోంది. Thank you.